హాయ్ అన్న, నమస్తే.
ఈరోజు విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ సినిమా వచ్చింది కదా. ఈ సినిమా వచ్చిన తర్వాత కొంతమంది పవర్ స్టార్ విజయ్ దేవరకొండ అని అండ్ యంగ్ టైగర్ విజయ్ దేవరకొండ అని చెప్పేసి వాళ్ళ ట్యాగులు ఈయనకు పెడుతున్నారు. సో మరి అసలు ఆ ట్యాగ్స్ ఈయనకు వర్తిస్తాయి అనుకుంటున్నారా? పాసిబుల్ అయినా?
అసలు అంటే ఈ ట్యాగ్స్ అనేటివి ఏదైనా ఓన్ కంటెంట్గా వేరే ఓన్గా క్రియేట్ అయి ఉండాలి.
ఉమ్,
ఒకరి నేమ్స్ కాపీ కొట్టడం అనేది అంత బాగుండదు, ఆయనకు కూడా అది నచ్చదు.
ఉమ్, ఉమ్,
సో ఏంటంటే ఏదన్నా కొత్తగా క్రియేట్ చేయండి, అభిమానులు ఎవరైనా ఉంటే కొత్తగా క్రియేట్ చేసి పెట్టండి.
ఉమ్, ఉమ్.
సో దాని తర్వాత ఆలోచిద్దాం.
అన్న ఇప్పుడు ఆల్రెడీ విజయ్ గారికి రౌడీ అని చెప్పేసి లేకపోతే ది విజయ్ దేవరకొండ అని చెప్పేసి ఉండే, కానీ అవి వద్దని చెప్పేసి ఆయన్నే వదులుకున్నాడు. ఓన్లీ అంటే ఏకైక ట్యాగ్ లేని హీరోని నేనే అని చెప్పేసి కూడా చెప్పుకున్నాడు. మరి ఫ్యాన్స్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి ట్యాగ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి ట్యాగ్ కానీ పెడుతున్నారు. సో మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాస్తవానికి ఎందుకంటే కరెక్ట్ అంటే ఫ్యాన్స్ అనేదే కొంచెం ఎక్కువ చేస్తూనే ఉంటాం అభిమానం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే హద్దులు మీరుది అంటే నచ్చిన హీరోను ఇంకా ఆ, పెద్దగా ఊహించుకుంటారు.
ఉమ్,
సో ఫ్యాన్స్ అనేవాళ్ళు ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటారు. కానీ మంచి ట్యాగ్ లైన్ క్రియేట్ చేస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొంచెం వరకు బ్రెయిన్ పదను పెట్టండి. ఇంకా ఒకళ్ళ హీరోల నేమ్స్ కాపీ కొట్టడం కాకుండా వా అంటే మీరు కూడా థింక్ చేయండి, బాగా పెద్దగా థింక్ చేసి మంచి పెట్టండి అంతే.
ఉమ్, ఉమ్. అన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా పవర్ స్టార్ అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి కానీ మనము బ్లైండ్ గా ఫిక్స్ అన్నమాట.
అవును,
సో అట్లాంటి ప్లేస్ లో ఇప్పుడు విజయ్ దేవరకొండ గారి కంటే మరి దాన్ని
ఏం లే అండి, కొండ గుండు ఇవన్నీ ఇటువంటివి పెట్టడం కాదండి.
ఉమ్,
మంచి అన్న మంచి ఏమన్నా ఉంటే ప్లాన్ చేసి పెడితే బాగుంటుంది. ఎందుకనంటే ఉండాలి, ఉంటే కూడా ఎందుకనంటే చాలా మంది కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ తెలంగాణ ప్రభాస్ అని అంటున్నారు, తెలంగాణ బాహుబలి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తెలంగాణ ప్రభాస్ ఆ, ఇప్పుడు ఉన్న సినిమాలో ఆ కట్అవుట్ కానీ, ఆ సిక్స్ ప్యాక్ కానీ, ఆ హైట్ కానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తున్నారు.
ఉమ్,
పది మంది పది రకాలుగా పిలిస్తే బాగుండదు.
ఉమ్,
మీకు నచ్చిన హీరోని మేము హట్ చేయడానికి కూడా లేదు.
ఉమ్,
మీకు నచ్చిన హీరోకు మంచి ట్యాగ్ లైన్ పెట్టండి. ట్యాగ్ లైన్ అనేది చాలా బాగుండాలి. అట్టుగా మీ హీరోని మీరు కించపరుచుకున్నట్టు మాట్లాడారనుకో అది ఆయనకు కూడా నచ్చదు, అది చూసే ప్రేక్షకులకు కూడా నచ్చదు.
ఉమ్. Thank you.